ఖబర్దార్ మహాసేన రాజేష్, నువ్వు మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణన్న గారిని నీవు దుర్భాషలాడము, అవమానించడం నీకు ఇదైతే తగదు. నీకు కఠినంగా బుద్ధి చెప్తాము. నీ దేహశుద్ధి చేయడం మటుకు ఖాయం. ఎందుకంటే నువ్వు ఒకటి తెలుసుకో, ఇక్కడ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి ఉద్యమ నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన గౌరవనీయులు మాన్యశ్రీ మందకృష్ణన్న గారు అనేసి అని నువ్వు తెలియజేసుకో. ఎందుకంటే ఈరోజు అటు అంబేద్కర్ గారు కానీ ఇటు మన బాబు జగ్జీవన్రావు గారు కానీ ఇద్దరు మన తాతలైతే గనక వారి వారసులు మాలలు మాదిగలు. వీరు ఇద్దరు ఇరువురు కూడా అన్నదమ్ముల్లాగా ఐకమత్యంతో ముందుకు సాగాల్సింది పోయి మీరు దుర్భాషలాడటము, ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు పదజాలతో మీరు అవమానించడం మీకైతే తగదు. అదేవిధంగా ఈరోజు మాలలని చెప్పుకుంటున్న మీరు ఈ సమాజానికి ఏం చేశారు? ఎవరిని ఎక్కడ ఆదుకున్నారు? ఈరోజు పదిహేను శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ని మీరు మాది మాది అని చెప్పుకుంటున్నారు. మీకు ఆ హక్కు ఎక్కడుంది? మీకు ఆ హక్కు ఎక్కడుంది? ఈరోజు మాలలనేటిని మీరు ఇటు మాదిగలకు కూడా నీ ఈరోజు మాది మాది అనుకుంటున్నావు, వాళ్ళు కూడా సేమ్ మాదిగలు కూడా మాది మాది అని అంటే మీరేం చేస్తారు? ముప్పై సంవత్సరాల పోరాటంలో మీరు ప్రతి అడుగడుగునా అడ్డుకుంటూ వారికి నోటికాడున్న అటువంటి అన్నాన్ని తీసేస్తూ వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నారే, మీకు బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను నేను. మీ మాలలైతే మీకు మానవత్వం ఉందా? కొంచెమన్నా మానవత్వం ఉందా? మానవత్వం ఉంటే ఇలా అడ్డుకుంటారా? మాలలు మనవాదులు అన్నారు అనేసి ఆ వంతున చంకలు గుద్దుకుంటున్నారే. ఆ కృష్ణమాదిగ గారు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరిని కూడా ఎక్కడ కూడా ఒక్క మాట కూడా అనని వ్యక్తి గొప్ప నాయకుడు ఆయన మందకృష్ణ మాదిగ గారు. ఎవరిని కూడా అనవసరంగా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఆయన మాట్లాడని వ్యక్తి ఆయన. ఆయన మంచికి మానవత్వానికి ప్రతిరూపం మందకృష్ణ మాదిగ గారు. ఖబర్దార్ రాజేష్, నీ నోటికొచ్చినట్టు మాల మహానాడు మీటింగ్లో మాట్లాడడం మేము కళ్ళారా చూసే నీకు మళ్ళీ నేను వార్నింగ్ ఇస్తున్నా. నేను మాలలైతే ఎక్కువేంటి, మీకేమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా? అందరికి ఉండాల్సినవి ఉన్నాయి కదా. ఈరోజు కృష్ణమాదిగ గారు పోరాటం చేస్తున్నారంటే దాని వెనకాల మాదిగలతో పాటు యాభై తొమ్మిది కులాల ఆకాంక్ష వర్గీకరణ అనేది. వర్గీకరణ జరిగితే మాదిగలతో పాటు కింద ఉన్నటువంటి ఉపకులాలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. వాళ్ళకు మంచి స్థాయికి పోతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు అనేది ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఏదైనా ఉంటే కృష్ణన్న మీద కూర్చొని మాట్లాడండి, అంతేగాని విమర్శించే స్థాయి మీది. అంత బలుపెందుకు మహాసేన రాజేష్? ఒళ్ళు దగ్గర పెట్టుకో, లేదంటే నువ్వెక్కడున్నా ఎక్కడున్నా కూడా నిన్ను కనిపెట్టి మీ మీకు మటుకు దేహశుద్ధి చేయడం అనేది మటుకు ఖచ్చితం. మాల సోదరి సోదరిమణులు ఎవరైతే వర్గీకరణకి అడ్డుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా మాను మనువాదులు కాదు, అంతకు మించి ఎక్కువే. మీరు మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళైతే వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి వెళ్ళేటువంటి దారిలో సహకరిస్తారు, సపోర్ట్గా ఉంటారు. అంతేకాని ఈ విధంగా బలిసిన మాటలు ఎవరు మాట్లాడరు. మాల సోదరి, నువ్వు కృష్ణన్నని చెప్పుతో కొట్టే అంత ఉందా నీకు? ఆయన ఒక నాయకుడు, నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు? నీ వెనకాల నువ్వు ఒకసారి నీ ఏంటో నువ్వు నిన్ను నువ్వు నీ రూపాన్ని ఒకసారి చూసుకో. నీ మొహానికి ఆ కృష్ణమాదిగ గారిని విమర్శించే స్థాయి అనేది, నీ ఇల్లు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేనే వస్తా. నీకు ఖచ్చితంగా దేహశుద్ధి చేస్తేనే నీకు బుద్ధి జ్ఞానం అని వస్తుంది. మాలలు మామాలలు మామలు సిగ్గుండాలి ఆ మాట చెప్పుకోవడానికి. మాలలైతే మంచి మనస్తత్వం ఉండి ఎదుటి వాళ్ళు కష్టపడుతున్న వారిని ఆదుకోవడమే మన యొక్క లక్ష్యం. ఎదుటి వారు బాగుంటే మనం బాగుంటామని కోరుకోవాలి. వాళ్ళు వర్గీకరణ అదే సుప్రీంకోర్టు ఎప్పుడైతే కొట్టేసిందో అదే సుప్రీంకోర్టు ఈరోజు వర్గీకరణ చేయడానికి ముందుకొచ్చింది. అది తెలీదా? కళ్ళు కనబడట్లేదా మీకు? చత్వారం ఏమైనా వచ్చిందా? ఏం జరుగుతుందో సమాజంలో చూడండి, తెలుసుకోండి, తెలియకపోతే నేర్చుకోండి. అంతేకాని నీకు నోటుకొచ్చినట్టు మాట్లాడడానికి నోరిచ్చాడు కదా అని అనేసి దేవుడు నువ్వు నోటుకొచ్చినట్టు మాట్లా కనుక మాట్లాడితే నీకు తగిన బుద్ధి చెప్తాము, దేహశుద్ధి మటుకు చేసి తీరుతాము. సోషల్ మీడియాలో మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రచారాలు దుష్ప్రచారాలు విమర్శించడం మీకు తగదనేసేసని మీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాను. నేను మాల సోదరిని కృష్ణమాదిగ గారు ఈరోజు అన్ని వర్గాల వారికి ఈ సమాజంలో అండగా ఉంటున్నారు. ఎవరు కులం, మతం, ప్రాంతం, భాష అనేది తెలియకుండా ఎక్కడ ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా అక్కడ నేనున్నాను అని ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తూ న్యాయం చేస్తూ ధర్మంగా న్యాయంగా వాళ్ళకి ఆకట్టుకొని ఆ కుటుంబాన్ని అండగా ఉంటున్నారు. మీరంతా ఏం చేస్తున్నారు? మీరంతా ఏడ్చొచ్చారు. ఎంతోమంది మాలలు బలైపోతున్నారు, కుటుంబాల్లో అండగా లేక ఇబ్బందులు పాలవుతున్నారు. మీరంతా పందికొక్కులాగా తిని ఇళ్లలో కూర్చొని ఈ బలుపు మాటలు మాట్లాడుతున్నారు.
ఈరోజు అన్నగారు అట్రాసిటీని నిర్వీర్యం చేయబోతుంటే అక్కడ కృష్ణన్న గారు ఉద్యమం ద్వారా ఆ అట్రాసిటీ కేసుని నిర్వీర్యం కానివ్వకుండా కాపాడిన వ్యక్తి కృష్ణమాదిగ గారు. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూని డంపింగ్ యార్డ్ లో పడేస్తే దాన్ని అలా పడేసిన దాన్ని అంబేద్కర్ గారిని అవమానించినందుకు జిల్లా జిల్లా తిరుగుతూ సభలు పెట్టి అక్కడ దాన్ని.